గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ కా సారీ అండి, ఆషాఢ మాసం వెళ్ళబోతుంది. లాస్ట్ వారం వచ్చింది కదండి. ఇట్లా పొయ్యి గట్టు శుభ్రం చేసుకొని ఇట్లా నీట్గా పెట్టుకోవాలండి. మనం లేస్తే తెల్లారి లేవగానే ఏ పది పదిహేను సార్లు మనం పొయ్యి దగ్గరే ఉంటామండి. చాలా జాగ్రత్త చూసుకోవాలి, శుభ్రంగా నీట్గా ఉండాలి. ఎంతసేపటికి అది ఉంటేనేనండి మన ఆరోగ్యం శుభ్రత పడేది. పొద్దున్నే స్నానం చేసుకున్నా చేసుకోకపోయినా కాళ్ళు చేతులు కడుక్కోనండి. ఇట్లా టీ పెట్టుకుంటానండి. పొయ్యి వెలిగించేసి అగ్నిదేవుడికి కొంచెం అర్పిస్తానండి పాలు. రెండు చెంచాలు టీ పొడి వేస్తున్నానండి. బెల్లం అండి. లేవంగానే ముందు టీ కాసుకోవాలి కదండి. నాలుగు యాలకులు వేసుకుంటున్నానండి. టీలు అవి కాసుకునేటప్పుడు చాలా దగ్గర ఉండాలండి. పాలు కాసుకునేటప్పుడు టీలు కాసుకుని గబక్కన పొంగు తీయండి. మళ్ళీ మనం పొయ్యి అంత పాడైపోద్ది, మళ్ళీ శుభ్రం చేసుకోవాలి, చాలా టైం పట్టుద్దండి. ఇదిగోండి ఈ గిన్నె. ఇది రాగుల పిండి అండి. రాగులు, కొర్రలు, అరికెలు ఇవన్నీ మర్రబట్టించానండి నేను జావ చేసుకోవటానికి. పొద్దున్నే టిఫిన్ కింద ఇవి తాగితే బాగుంటుందండి, బరువు కూడా తగ్గుతారంట. ఇది ఓట్స్ అండి. కొంచెం నానబెట్టుకుంటాను ముందుగా, ఇవి చూపించడానికండి. ఇవి పొడి పట్టించుకున్నాను. ఇది ఓట్స్ అండి. ఈ అరికెలు, రాగులు, కొర్రలండి పొడి పట్టించుకొని పెట్టుకుంటాను. ఈ కాసినప్పుడు కొంచెం ఈ బెల్లం ముక్కేస్తానండి. కొంచెం ఉపాసం ఉండేవాళ్ళు కూడా ఇది తాగొచ్చండి.
Thanks అండి చూసినందుకు.